ઓકે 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 ఆప్లో మాగాలి ఇంజనీర్ అబ్బేది గాజిల అంటున్నా మా మాగుత్తు గాజిల గణకల అడల కొడ ఇది ఇకడేన నగడ వెళ్ళొ మా గాజిల జుట్టు కొడయండి ఐ ఎంఎల్ఏ చేయాలి మా మా నౌస్టర్ చేస్తా సార్దే బైట్ గో ఇల్లో మా మా గాజిల కమా మా ఎల్లి గాజిల సపోర్ట్ પાપા જય શ્રી કૃષ્ણ તમને આમ તમને વડીલ રણ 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 જેકે એમએલ નેટર અત્યારે મારી રવડ આ સાંભળતા ભાઈ કૃષ્ણ પાપા રાયરા પામા બાંડીલા સમજે પાપા આદિવાસી પચ્ચોવે ને 19 19 બોલે હે મિત્રો એટલે વાલીરાજ

வணக்கம் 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 అబ్జీ గారు కానీ తాతాజీ గారు కానీ చెప్పడం జరిగింది వీళ్ళ ఏం చేయలేని పరిస్థితుల్లో నేను దరిసరిలో గ్రామం పెట్టి ఒక పనికిమాల చైర్మన్ బోర్డు పెట్టుకునే వెధవా నన్ను విమర్శిస్తా ఉన్నాడు నేను ఒకటే చెప్తాను నేను మొత్తం మీ జాతకం అంతా ఎవరి దగ్గర ఉద్యోగాలు తీసుకున్న డబ్బులు తీసుకున్నావు డబ్బులు ఇంకా వెనక్కి అవున పరిస్థితుల్లో వెంటబాడు వెళ్ళి నేను వస్తే రౌడీజన్ పెరిగిపోదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా నేను ఎవరి దగ్గర రౌడీజన్ చేశాను ఈ పనికిమాల మాట్లాడతాం అది పట్టుకుని ఒక బురజల్లి కార్యక్రమం పెట్టుకున్న ఈ వెదలకు తగిన బుద్ధి చెప్పాలని కూడా నేను తెలియజేస్తా ఉన్నా నీకు పదవి ఉంటే ఈ ఊరు ఒరిగింది ఏం లేదు మడతట్టి ఎక్కడైనా పెట్టుకో అంతేగాని ఎవరిని పడితే నోటుకు వచ్చినట్టు మాట్లాడితే తగిన చర్యలు ఉంటాయని కూడా నీకు తెలియజేస్తా ఉన్నా ఒక నీకు విశ్వాసం లేదు నా దగ్గరికి వచ్చి నాకు ఈ సైట్ కొంటే ఐదు లక్షల కమిషన్ ఇప్పించమని అడిగిన పెద్ద మనిషి ఈ రోజు నా గురించి మాట్లాడుతూ ఉన్నాడు నేను మాట్లాడతా ఈ విషయాలన్నీ కూడా నెక్స్ట్ మీటింగ్ లో ఈసారి ప్రెస్ మీట్ లో ఖచ్చితంగా పేర్లు వివరాలు ఎవరి దగ్గర లంచాలు తీసుకున్నాడు ఎవరి దగ్గర ఉద్యోగం డబ్బులు తీసుకున్నాడు అన్ని కూడా ఆ చైర్మన్ గురించి కూడా నేను చెప్తా పోతే ఈరోజు పెంట కలిసి ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గాలని ఆగ్రహంగా నెగ్గిస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కనీసం వీళ్ళంతా నాకు చందాలు ఇచ్చారు నన్ను నెగ్గించారు వీళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలని కూడా లేకుండా గుమ్మాలో నిలబెట్టిన మాట సందర్భం ఆ పెద్దలే నాకు చెప్పారు అంటే సోదరులు అర్థం చేసుకోండి ఇవాళ కులం కంటే కూడా వ్యక్తి ముఖ్యం ఇవాళ రాష్ట్రం ముఖ్యం రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం మనకి ఏదైతే డబ్బు ఉందో మనకి ఏదైతే ఆస్తి ఉందో ఆస్తి విలువ తగ్గిపోతా ఉంది ఇది నిజంగా కూడా వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఐదుగురు ఐదుగురాలు తిన్నారు తప్ప ఉన్న రెడ్డి కులస్తులు కానీ ఏ పాపం ఏ పుణ్యం తెలియదు కేవలం అభిమానంతో రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో వైసీపీ నాయకపక్షంగా నెగ్గించినటువంటి ఘనత ఈ పెంటపాడి గ్రామాలకు దక్కుంది నెక్కిన తర్వాత ఇవాళ చూస్తే ఏ వీధిలోకి వెళ్ళినా అయ్యా మాకు డ్రైన్ లేదు నీళ్ళు లేవు తాగుతాగు మంచి నీళ్ళు లేవు ఎమ్మెల్యే రాడు మీరు వచ్చి ఇప్పుడు ఎలక్షన్ లో ఓట్లు అడుగుతారు తర్వాత కనపడరు అని చెప్పి వీళ్ళ గురించి మనల్ని అడుగుతూ ఉన్నారు మేము అలా ఏం చేయలేదే పద్నాలుగు పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ రూలింగ్ లో ఉండగా ముళ్లపూడు బాబురాయక జడ్పీ చైర్మన్ గా ఉండగా మరి దాసరప్పన్న గారు బ్యాంక్ డైరెక్టర్ గా ఉండగా మన గోపిరెడ్డి గారు ఇక్కడ వైస్ ప్రెసిడెంట్ గా ఉండగా కినపతి వెంకటరావు గారు జడ్పీ టీసీగా ఉండగా ఈ గ్రామంలో అడిగిన పనులన్నీ చేయించారా లేదా మీరు ఒకసారి ఇక్కడ ఉన్నప్పుడు కూడా ఆలోచించండి అప్పుడు మీరు అడగండి ఈరోజు లక్ష్మారెడ్డి గారు గోపిరెడ్డి గారు ఇంటింటికి తిప్పి తీసుకెళ్తే బాబు ఈసారి నీకు తప్పనిసరిగా ఓట్లు వేస్తాం మేము ఈ లాస్ట్ టైం ఓట్లేసి పొరపాటు చేసామనేటువంటి విధానం కనపడతా ఉంది ఎంత ఎంత అభిమానంతో చేసిన వ్యక్తులు ఈ రోజు పార్టీని రిజెక్ట్ చేస్తున్నారంటే కారణం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కాదని అడుగుతూ ఉన్నా నిజంగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతోనే ఈయన ఎక్కాడు లేకపోతే అప్పుడు రాజశేఖర రెడ్డి మీద అభిమానంతో ఈయన నెక్కాడు ఇండిపెండెంట్ గా ఎప్పుడు కూడా చేసిన పాపని పోలేదు ఒకవేళ ఓడిపోతే బయటకు వచ్చి మేము ఉన్నామని చెప్పిన దాఖలాలు కూడా ఈ పెద్ద మనిషి లేవు ఇంకా అతను కూడా తిరిగి కొంతమంది సొల్లుగా అక్కడికి సన్నాసులు చెప్తున్నా ఎవరైనా మాట్లాడినప్పుడు ఆధారం ఉండాలి నేను రౌడిజం చేయలేదని మీరు ఏ గుడిలోకి చెప్తే బలుసు గుడికొచ్చి గుడికి వచ్చి ప్రమాణం చేస్తాను నా గురించి నేను మాట్లాడి సన్నాసం ఎవడైనా ఉంటే వచ్చి ప్రమాణం చేయమే నేను రాజకీయ సన్యాసం చేస్తా ఇలాంటి ఎవరినైనా అడగండి డబ్బు లేదని చెప్పండి మీరు రాష్ట్రంలో దోషేసుకున్నామని చెప్పండి జనం ఒప్పుకుంటారు అంతేగాని అది మానేసి ఇవాళ మీరు ప్రతిపక్షాలు కుట్రా చంద్రబాబు నాయుడు గారు కుట్రా పవన్ కళ్యాణ్ కుట్రా నరేంద్ర మోడీ గారు అలా చేస్తున్నారు అని చెప్పడం కాదు మీరు అప్పులు చేశారు తాకట్లు పెట్టారు తాకట్లు పెట్టడానికి మిగలేదు మళ్ళీ ఏదైనా ముస్తి కేంద్రం పడేస్తే మనకే ఆ డబ్బులు మళ్ళీ పెన్షన్ వాడాలి లేకపోతే ఏఎస్సీ ఎస్టీ సప్లైను వాడేయాలి ఏదో డబ్బులు వాడేయాలి అనే విధానంగా గవర్నమెంట్ వెళ్ళడం ఏమీ సమంజసం కాదు అందరూ ఆలోచించేయలసిన అవసరం ఉంది ఇవాళ ఒక కులం బతకట్లేదు ఆంధ్ర రాష్ట్రంలో అన్ని కులాల్లో అన్ని మతాలు ఇక్కడ సమానంగా ఉన్నాయి అందరూ కలిసి మనం వృద్ధి చేసుకుంటాక అభివృద్ధి చేసుకుంటాక రాష్ట్ర అభివృద్ధి కోసం మనం పాకులాడవలసిన అవసరం ఉంది అదే బానేసి ఇవాళ నాకున్న అభిమానంతో జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి మీద ఉన్న అభిమానంతో ఈ గ్రామాల్లో నెగ్గిస్తే మీరు వాళ్ళకే టోపీ పెట్టిన సందర్భం ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చెప్తూ ఉన్నారు కానీ ఈ గ్రామానికి పోనీ అత్యధిక డబ్బు ఇచ్చి మంచినీళ్లు ఇచ్చి డ్రైన్లు ఇచ్చి రోడ్లు వేసి ఇళ్ల స్థలాలు ఇచ్చి సంతకాలు పెట్టించుకున్నారు ఇళ్ల స్థలాలకు కానీ ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు